నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాకు గొడ్డలు గుర్తు కావాలి, Election Commission కు లేఖ రాసిన వైసీపీ ఫౌండర్ శివకుమార్. అసలు ఏంటి, ఏం జరుగుతుంది వైసీపీ పార్టీలో? ఇలాంటి దాన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ పార్టీలో ఏం జరుగుతుంది ఏం అర్థం కావట్లేదు. మరి గొడ్డలు గుర్తు కావాలని ఆ వైసీపీ పార్టీ ఫౌండేషన్ శివకుమార్ గారు లేఖ రాసింది మనం ఇప్పుడు చూస్తున్నాం. అసలు ఈ లేఖలో దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్? అసలు
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, దీని వ్యవస్థాపక అధ్యక్షుడు శివకుమార్. ఇవాళ అతని చేతుల్లో లేదు ఆ పార్టీ. మరి అతను ఏ హోదాతోటి మరి ఎన్నికల వారికి ఈ లేఖ రాశారనేది ఇప్పుడు కూడా అర్థం కాని విషయం. అంటే ఇదేదో కాస్త సరదాగా ఉందే తప్ప దాని గురించి పెద్ద చర్చించుకోవాల్సిన అంశం అయితే కాదని అయితే నేను భావిస్తున్నా. ఎందుకంటే అతను కోరి కోరిక కూడా గొడ్డలి గుర్తు కావాలని. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని ఏ విధంగా చంపారో దానికి కారకులు ఎవరో ఆ పార్టీ వాళ్లే, వాళ్ళ అంతరంగికం అనేది అంతఃపురంలోనే జరిగిందనేది ఈరోజు ప్రపంచానికి అంతా తెలిసింది. ఆ రోజు వివేకానంద రెడ్డి గారి హత్యని ఒక పావుగా ఉపయోగించుకున్నారు, వాళ్ళు లబ్ధి చేకూరింది కూడా, అందుట్లో అనుమానమే లేదు. అంటే అంతటి నూట యాభై ఒక్క స్థానాలు గణనీయంగా రావడానికి కారణం మాత్రం ఆ హత్యకు సంబంధించిన విషయాలు. అది చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టడం, లోకేష్ బాబు గారిని దాంట్లో పాత్ర ఉందని అనటం, అలాగే అప్పటి తెలుగుదేశం పార్టీ ఆదినారాయణ రెడ్డి అలాగే బీటెక్ రవి గారి పేర్లు దాంట్లో ఉదాహరించడం వల్ల నిజంగానే జరిగుండొచ్చేమో ఆ ప్రాంతానికి సంబంధించింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ గారు కాబట్టి అనే అభిప్రాయం ప్రజల్లో కలిగించే విధంగా మాత్రం నిస్సందేహంగా వాళ్ళు విజయవంతం అయ్యారు కాబట్టి అంతటి అఖండ విజయం అయితే వాళ్ళకి చేకూరింది. తర్వాత కదా వాస్తవాలని బయటకు వచ్చేసి జరుగుతున్న విషయాలు, చివరికి కుమార్తె ఎవరి మీద పోరాడింది ఏంటని చూసుకున్న తర్వాత అన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఈరోజు అది వాళ్ళ ప్రమేయంతో జరిగింది, అవినాష్ రెడ్డి ప్రమేయంతో జరిగిందని చెప్పని ఆమె బలంగా వాదిస్తుంది. ఇప్పుడు విచారణ సంస్థలు విచారణ జరుపుతూ ఉన్నాయి, సిబిఐ కావచ్చు, మిగిలిన విషయాలు. వాళ్ళు అతని ప్రమేయం కూడా ఉన్నట్టే ఇప్పటి వరకు చూపించారు. వాళ్ళ తండ్రిని అదుపులో తీసుకున్నారు, ఇంకా అతను అదుపులో అయితే తీసుకోలేదు. వాళ్ళు ఉపయోగించిన ఆయుధం ఏంటి? గొడ్డలి.
అవును, అసలు గొడ్డలనే ఎందుకు ఎంచుకు
అదే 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 గొడ్డలి అంటే అతను కావాలని చెప్పిన ఇప్పుడు అతనైతే ఆ పార్టీకి అతను సంబంధం ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే ఇతను ఎన్నుకున్నారు, ఇతను పేరు మీద నడుస్తూ ఉంది. మరి ఎన్నికల సంఘానికి ఇతనేమి లావాదేవీలు నడపట్లేదు. ఎందుకంటే ఈ ఎన్నికల సందర్భంగా అధ్యక్షుడి హోదాలో ఇతనేమి కార్యక్రమాలు నిర్వహించట్లేదు, అది జగన్మోహన్ రెడ్డి నిర్వహించుకున్నాడు కాబట్టి మరి ఇప్పుడు అతను ఎందుకు అలా చేశాడనేది కూడా అర్థం కాని విషయం. అది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన విషయం అయితే కాదని అయితే నేను చెప్పగలను. యువజన శ్రామిక రైతు పార్టీకి సంబంధించిన కాదని అయితే మాత్రం నేను నిస్సందేహంగా చెప్పగలను. ఎందుకంటే అతనికి సంబంధం లేని విషయం ఇది.
కాకపోతే కాసేపు మాట్లాడుకోవడానికి సరదాగా ఉండటానికి మాత్రం ఇది పనికి వస్తుంది తప్ప, అందుట్లో అతను గొడ్డలి గుర్తు కావాలని కోరుకున్నాడు కాబట్టి, అంటే వాళ్ళ నైజాన్ని తెలియజేస్తూ అతను ఆ విధంగా వాళ్ళకి లేఖ రాశాడని అయితే మనం భావించాలి. కాబట్టి దీన్ని ఎన్నికల సంఘం పరిగణలో తీసుకుంటుందని అయితే నేనైతే భావించట్లేదు.
ఈయన వెనక ఇంకెవరన్నా ఉన్నారా, లేకపోతే ఈయన ప్లాన్ వేసుకుని నాకు గుర్తు కావాలని అనుకుంటున్నారు?
ఆయనకు ఎవరు ఉంటారు వాళ్ళ వెనక? అతనికి సంబంధించింది నేను కదా వ్యవస్థాపక అధ్యక్షుడిని, నా దగ్గర నుంచి బలవంతంగా భయపెట్టో లాక్కున్నారేమో అనే అభిప్రాయంతో అతను అలా చేసి ఉండొచ్చు తప్ప దీనికోసం ఎవరు ప్రయత్నం చేస్తారు? ఎందుకంటే అసలు ఆ పార్టీయే ఉండకూడదని జనం కోరుకుంటున్నప్పుడు ఆ పార్టీని పరిగణలో తీసుకోవాలన్న ఆలోచన ప్రజల్లో కానీ రాజకీయ నాయకుల్లో కానీ లేనప్పుడు ఇంకా ఆ పార్టీ గురించి ఎవరు తాపత్రయపడతారు? ఎవరు దాన్ని ఏదో చేయాలని ఎందుకు ప్రయత్నం చేస్తారు? ఇలాంటివి ఏమీ జరిగి ఉండవు. ఏదో అతను అనిపించింది చేశాడు. మరి ఆ రోజు ఎందుకని పెట్టాడో వైఎస్ఆర్సీపీ అంటే, అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, దాన్ని అసలు పూర్తిగా దాన్ని ఆ పేరు రాజశేఖర రెడ్డి గారికి కలిసి వచ్చింది కాబట్టి ఆ పేరు ఉన్న పార్టీ మాకు కావాలని చెప్పి వీళ్ళు తీసుకున్నారు. ప్రచారంలో బాగా చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి అబ్బాయి కాబట్టి నిజమే అనుకున్నారు. చాలామందికి తెలియదుగా అప్పుడు దాకా, ఈయనే పెట్టాడు అనుకున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటే ఇప్పుడు అవన్నీ ఏదో కావాలని చేస్తున్నాడేమో అతను అనిపిస్తుంది తప్ప అతని అనుమానాలు ఎవరో ఉండి ఇది చేస్తున్నారని అయితే మాత్రం నేను భావించను.
మరి వైసీపీ వాళ్ళు ఇప్పుడు కార్యకర్తలు కూడా అందరు అందరూ కూడా కావచ్చు, నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామంటున్నారు. ఇటు చూస్తేనేమో వాళ్ళు విధ్వంసం సృష్టిస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా సరే పర్యటనలు చేస్తున్నా. ఓ పక్కేమో మరి ఆ పార్టీ ఉండదని ఇప్పుడు తెలుస్తున్న వార్త. అసలు ఏం జరుగుతుంది సార్ వైసీపీ పార్టీలు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఎంతమంది కార్యకర్తలు వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి ఒకసారి చూసుకోవాలి. నిజంగా వాళ్ళ పర్యటన విజయవంతం అవుతుంది, ప్రజలు విపరీతంగా వస్తున్నారంటే వస్తారు, రారని అయితే నేను చెప్పను. ఉన్మాదులు ఇంకా కొంతమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళ పర్యటన వల్ల కూటమి ప్రభుత్వానికి మేలైతే జరుగుతుంది. కాకపోతే కూటమి ప్రభుత్వం వాళ్ళని అదుపాజ్ఞంలో పెట్టలేదు అని చెప్పని ప్రజలైతే ఏ విధంగా అయితే భావిస్తున్నారో, కార్యకర్తలు కావచ్చు, గతంలో వాళ్ళ చేతుల్లో అవమానాలు ఎదుర్కొని లేకపోతే వాళ్ళ ఆస్తులను కోల్పోయి వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయిన వాళ్ళు, వాళ్ళు బాధలు పడ్డ వాళ్ళు ఇంకా వీళ్ళు ఎందుకు విచ్చలవిడిగా తిరగనిస్తున్నారు, ఇట్లానే మాట్లాడుతున్నారు, ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు, ఎందుకు వాళ్ళు ఇంకా అదుపాజ్ఞంలో పెట్టలేదనే భావన ఉంటే ఉండొచ్చేమో. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల అంటే ఒక రాజకీయంగా కనుక ఆలోచిస్తే అతను బలపడుతున్నాడు అనేది మాత్రం వాస్తవం. కాకపోతే ఏంటంటే బలహీనం అవుతున్నాడు. దాన్ని కూటమి ప్రభుత్వం కూడా గుర్తించే కొంచెం అతని మీద చర్యలకి వెనకడుగు వేస్తుందేమో అయితే నేను భావిస్తున్నా. కాకపోతే ఏంటంటే పూర్తి స్వేచ్ఛ కూడా ఇవ్వాలి అతనికి. ఏం చేస్తాడో చూద్దాం. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మనుషులే కదా, దాన్ని నియంత్రించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇస్తే పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వాలి, లేకపోతే అదుపాజ్ఞంలో పెట్టాలి. అతను ఒక్కొక్క పర్యటన నాకు తెలిసి ఒక్కొక్క పర్యటనకి కనీసం ఒక లక్ష మంది అతని మీద, అంటే మంచి అభిప్రాయం అనేది నేను చెప్పను, కానీ అతని కోసం ఓట్లు వేసిన వాళ్ళు ఈరోజు మనం ఎందుకు ఓట్లు వేసామనే భావంతో దూరం అవుతున్నారనేది మాత్రం స్పష్టంగా నేనైతే చెప్పగలను.
కాబట్టి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏదో విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు అనే దానికి వాళ్ళు అధికారంలో వస్తారా అనేది ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. ఆ రోజు ప్రజలకి సంతృప్తి పరచలేకపోతే ఈ కూటమి ప్రభుత్వం అప్పుడు ఆలోచించుకుంటారు. అది కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తారని అయితే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా హామీ అయితే ఇవ్వలేను. అసలు అంతవరకు ఆ పార్టీ మనుగడ సాగిస్తుందా లేదనేది కూడా ప్రశ్నార్థకమే. కూటమి ప్రభుత్వం కనుక కొంచెం తీవ్రంగా కనుక నిర్ణయాలు తీసుకుంటే ఇక ఆ పార్టీ ఉండదు, ఆ పార్టీ ఏమంటే ఆ నాయకులు ఉండరు. కార్యకర్తలు అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. ఆ పార్టీ అనేది మనుగడలో ఉంటుందని అయితే మాత్రం నేను భావించట్లేదు.
మరి ఇప్పుడు శివకుమార్ గొడ్డలు గుర్తు కావాలని అడుగుతారు, మరి దీనికి జగన్
అదే ఏ ప్రాతిపదికన ఇస్తారమ్మా అవన్నీ, అదే నేను చెప్పేది. ఏ జగన్మోహన్ రెడ్డి అతని గురించి ఏం పట్టించుకుంటాడని అయితే నేనైతే భావించను. అది ఎన్నికల సంఘం కూడా పరిగణలో తీసుకుంటే కదా, అతను అధ్యక్షుడు అని గుర్తిస్తే కదా. ఇప్పుడు ఈ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులకి ధృవీకరణ పత్రాల మీద అతని సంతకాలు అయితే లేవు కదా, అతను ఇంకా ఆ పార్టీ అధ్యక్షుడిగా పరిగణించట్లేదు కదా. ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి నడిపిస్తున్నాడు. కాబట్టి అతని లేఖని వాళ్ళు పరిగణలో తీసుకుంటారని కానీ తీసుకో ఆవశ్యకత ఉంటుందని కానీ నేనైతే భావించట్లేదు.
Thank you sir.